అగ్గి నుండి తీయబడిన కొరిమిరా.
సింపుల్ ఏమంటారు, సింపుల్ చెప్పు.
ఆధునిక ప్రజలకు ముందుగా ధన్యవాదాలు. ఈరోజు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ ఇండియా కూటమి నామినేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను రమేష్ యాదవ్ అని ఈరోజు బీఫాము ప్లస్ ఒక సెట్ వేయడము జరిగింది. భారీ ఎత్తున ర్యాలీతో వచ్చి ఈరోజు వేయడం ఉంది. ప్రజలు మార్పు కోరుతున్నారు. ఆ ప్రజలు మార్పు ఏమి, కొత్త వ్యక్తి రావాలి ఆధునికు, కొత్త సమస్యను ఆధునిక సమస్యలు తీరుస్తాడని ఒక ఆశాభావం వ్యక్తంతో ఉన్నారు. నేను ఆధుని డెవలప్మెంట్, ఆధునిక అభివృద్ధి అన్ని రకాలుగా నేను చేసి చూపిస్తానని చెప్తున్నాను. ఇంకొకంటే ఇండియా కూటమిలోనూ సిపిఐ, సిపిఎం ఇంకా మా కాంగ్రెస్ లీడర్లు అందరూ కలుపుకొని నేను ముందుకు వెళ్ళి ప్రజలకు ఆధునిక సమస్యలు వివరించి చెప్తానని చెప్తున్నాను. ఎందుకంటే గతంలోన వాళ్ళు ఒక్కొక్క నాయకుడు ఇరవై ఏళ్ళు పాలించిన వ్యక్తులు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఎంత ఎంతవరకు ఆధునిక డెవలప్ చేశారు, ఆధునిక ప్రజలకు ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఆధునిక రైతులకు సాగునీరు మరియు తాగునీరు ఇవన్నీ ఇవ్వడం లేదు, ఇవన్నీ చాలా ఇబ్బంది ఉంది. ఈరోజు రాజశేఖర రెడ్డి చేసిన కాంగ్రెస్ పార్టీలో బసాపురం ట్యాంకు నీళ్ళు ఆ రోజు శాంక్షన్ చేసినప్పుడు ఇంతవరకు మన ఈ పదేళ్ళు అవుతుంది, రాజశేఖర రెడ్డి ఇరవై పన్నెండు ఏళ్ళు అవుతుంది రాజశేఖర రెడ్డి వెళ్ళినప్పటి నుంచి ఇంతవరకు మన ఆధునిక నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది. పది రోజులకు ఒకసారి వస్తున్నది. మళ్ళీ దీన్ని ఇటువంటి సమస్యలు మినిమము మనిషి దాహం తీర్చలేని శక్తి ఉన్నప్పుడు మనకి ఈ అధికారాలు, ఈ రాజకీయాలు ఎందుకని నేను అడుగు ప్రశ్నిస్తున్నాను. నేను రేపొద్దున నేను అధిక కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిలబడుతున్నాను. కా అస్సాం గుర్తుకి భారీ మెజార్టీతో ఆధునిక ప్రజలు వేస్తారని నాకు నమ్మకం ఉంది. ఆధునిక ప్రజల నుంచి ఎంత ఎంత మార్పు కావాలో అంత మార్పు కోరుతున్నారు. ఆ మార్పే రేపు రేపు పదమూడవ తేదీ ఎలక్షన్ రోజు గుద్దుడం ఉంటుంది. తర్వాత రిజల్ట్ అయిన రోజు రోజు వచ్చిన రోజు ఆదోని ఆదోనికి ఆ రోజు ఒక పండుగల వాతావరణం నెలకొంటుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా చెప్పేవి చాలా ఉండేవి. నేను డైరెక్ట్ ఫీల్డ్లో పోయి ఎంత ఏ సమస్య ఏముందో తెలుసుకొని అర్ధరాత్రి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినవాడు లోకల్లో వ్యక్తి నేను, ఆ సమస్యలకు నేను దగ్గరుండి పోరాడతానని, వాళ్ళకు అండదండగా ఉంటానని నేను ఈరోజు ప్రజలకు హామీస్తున్నాను. ఎందుకంటే అంటే నేను గతంలో నేను నా వరకు నేను చేసిన పనులు నేను నిజాయితీగా కొన్ని చేసుకుంటూ వస్తున్నాను. కానీ ఈరోజు పెద్ద భారము నాకు ఒక కాంగ్రెస్ పార్టీ భారం ఇచ్చింది. ఆ భారాన్ని మోసుకొని ఆధునిక ప్రజలకు అండదండగా అర్ధరాత్రి అయినా తలుపు తడితే నేను లేచి వాళ్ళ సమస్యలు తీర్చడానికి నేను ముందుంటానని ఈ సభముఖంగా తెలి తెలియజేస్తున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో ధన్యవాదాలు. ఈరోజు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ ఇండియా కూటమి నామినేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను రమేష్ యాదవ్ అని ఈరోజు బీఫాము ప్లస్ ఒక సెట్ వేయడము జరిగింది. భారీ ఎత్తున ర్యాలీతో వచ్చి ఈరోజు వేయడం ఉంది. ప్రజలు మార్పు కోరుతున్నారు. ఆ ప్రజలు మార్పు ఏమి, కొత్త వ్యక్తి రావాలి ఆధునికు, కొత్త సమస్యలు ఆధునిక సమస్యలు తీరుస్తాడని ఒక ఆశాభావంతో ఉన్నారు. నేను ఆధుని డెవలప్మెంట్, ఆధునిక అభివృద్ధి అన్ని రకాలుగా నేను చేసి చూపిస్తానని చెప్తున్నాను. ఇంకొకంటే ఇండియా కూటమిలోనూ సిపిఐ, సిపిఎం ఇంకా మా కాంగ్రెస్ లీడర్లు అందరూ కలుపుకొని నేను ముందుకు వెళ్ళి ప్రజలకు ఆధునిక సమస్యలు వివరించి చెప్తానని చెప్తున్నాను. ఎందుకంటే గతంలోన వాళ్ళు ఒక్కొక్క నాయకుడు ఇరవై ఏళ్ళు పాలించిన వ్యక్తులు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఎంత ఎంతవరకు ఆధునిక డెవలప్ చేశారు, ఆధునిక ప్రజలకు ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఆధునిక రైతులకు సాగునీరు మరియు తాగునీరు ఇవన్నీ ఇవ్వడం ఇవన్నీ చాలా ఇబ్బంది ఉంది. ఈరోజు రాజశేఖర రెడ్డి చేసిన కాంగ్రెస్ పార్టీలో బసాపురం ట్యాంక్ నీళ్ళు ఆ రోజు శాంక్షన్ చేసినప్పుడు ఇంతవరకు మన ఈ పదేళ్ళ అవుతుంది, రాజశేఖర రెడ్డి ఇరవై పన్నెండేళ్ళు అవుతుంది రాజశేఖర రెడ్డి వెళ్ళినప్పటి నుంచి ఇంతవరకు మన ఆధునిక నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది. పది రోజులకు ఒకసారి వస్తున్నది. మళ్ళీ దీన్ని ఇటువంటి సమస్యలు మినిమము మనిషి దాహం తీర్చలేని శక్తి ఉన్నప్పుడు మనకి ఈ అధికారాలు, ఈ రాజకీయాలు ఎందుకని నేను అడుగు ప్రశ్నిస్తున్నాను. నేను రేపొద్దున నేను అధిక కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిలబడుతున్నాను. కా అస్సాం గుర్తుకి భారీ మెజార్టీతో ఆధునిక ప్రజలు వేస్తారని నాకు నమ్మకం ఉంది. ఆధునిక ప్రజల నుంచి ఎంత ఎంత మార్పు కావాలో అంత మార్పు కోరుతున్నారు. ఆ మార్పే రేపు రేపు పదమూడవ తేదీ ఎలక్షన్ రోజు గుద్దడం ఉంటుంది. తర్వాత రిజల్ట్ అయిన రోజు రోజు వచ్చిన రోజు ఆధుని ఆధునికి ఆ రోజు ఒక పంట చెప్పడానికి రేపు పదమూడవ తేదీ జరగబోయే ఎలక్షనే దానికి నిదర్శనమని మేము నేను భావిస్తున్నాను. ఎందుకంటే అంటే రేపు రేపు జరగబోయే ఎలక్షన్లోన బీ వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పడానికి ఎంతో ఉంది. అవినీతి పాలన జరుగుతున్నది. ఎంత అవినీతి పాలన జరుగుతుందంటే అంత జరుగుతుంది. ఎందుకంటే ఉదాహరణ ఒక తల్లికి ఒక చెల్లికి తన సొంత తల్లి వాళ్ళకి న్యాయం చేయలేకున్న వ్యక్తి రేపు ప్రజలకు, ఆధునిక ప్రజలకు ఏం చేస్తాడని నేను భావిస్తాను. రాజశేఖర రెడ్డి పాలన కోరుతున్నారు. రైతులకు అప్పుడు సబ్సిడీలోన నష్ట పంట నష్టపరిహారం ఇచ్చినారు. మళ్ళీ ఈరోజు అప్పుడు ఇచ్చిన వరకు రాజశేఖర రెడ్డి ఇచ్చిన హయాంలో తప్ప ఇప్పటి వరకు ఎవరికైనా రైతులకు అందిందా? ఏ చంద్రబాబు టీడీపీ ప్రభుత్వం అందలేదు, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అందలేదు. కానీ అది గుర్తించుకొని రైతు సోదరుల ప్రజలు అందరూ రైతులు గుర్తించుకోవాలి. ఎందుకంటే రైతు బాగుంటే వ్యవస్థ బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది అనమాట. అదే విషయం. ఇంకొక విషయం చెప్పాలంటే ఆధునిక వీళ్ళు పాలించే నాయకులు ఆధునిక చాలా వెనుకబడే విధంగా చేస్తున్నారు. దీని దీని మీద నేను ప్రజలకు స్పష్టంగా వివరించడానికి నేను వెళుతున్నాను. వెళ్ళిన తర్వాత వాళ్ళకు కాంగ్రెస్ చేసే పథకాల గురించి ఇవన్నీ నేను వివరించి చెప్తాను. ఎందుకంటే అంటే కాంగ్రెస్ ఇప్పుడు ఇచ్చిన హామీలు ఏమంటామంటే రైతుకు పంట నష్టపరిహారానికి రెండు కోట్లు, సారీ రెండు లక్షలు, తర్వాత మనకు రైతు భరోసాకి యాభై శాతం సబ్సిడీ, తర్వాత ప్రత్యేక ప్రత్యేక హోదా, తర్వాత you UK UG నుంచి కాదు ఎల్కేజీ నుంచి కే యూకే
పీజీ పీజీ వరకు పీజీ వరకు.
పీజీ వరకు ఉంది. తర్వాత మహిళలకు లక్ష రూపాయలు నెలకు, సంవత్సరానికి ఒకసారి లక్ష రూపాయలు ఇస్తారు. ఈ విధంగా అంటే ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కూడా ఐదు లక్షల వరకు ఇస్తారు. అంటే ఇది ఇటువంటివి ఎన్నో పథకాలు తీసుకొస్తున్నారు. నేను కూడా నా సొంతంగా ఇది గవర్నమెంట్ ఇచ్చే, అంటే కేంద్ర ప్రభుత్వము ఏర్పడినది ప్రత్యేక హోదా వస్తుంది, ఇది ప్రభుత్వం ఇచ్చే పథకాలు. నేను ఆదోనికి ఖచ్చితంగా ఒక మూడు అనుకున్నాను. ఒకటి సాగునీరు, తాగునీరు. ఆదోనికి ఎప్పుడు సంవత్సరంలో మూడు పంటలు తెచ్చుకునే విధంగా చేస్తాను. తర్వాత పరిశ్రమలు ఉపాధి లేక వలసలు వెళ్తున్నారు, అటువంటి వాళ్ళకి పరిశ్రమలు తెచ్చి వాళ్ళకి ఉపాధి కల్పించే ఏర్పాటు చేయాలని నేను భావిస్తాను అనుకుంటున్నాను. తర్వాత మరియు ఆదోని చాలా రోడ్లు చాలా ఇరుకుటం ఉన్నాయి. ఈ రోడ్లు విస్తరణ, ఈ రోడ్లు డెవలప్మెంట్, ఈ ఎక్కడైనా పోవాలంటే డస్ట్ డస్ట్ చాలా ఉంది. మనిషి ఆరోగ్యాలు కూడా పాడైపోతున్నాయి. ఇది శుభ్రతంగా అంటే ఆ రోడ్లు డివైడ్ చేయడంలో కూడా నేను ముందు చర్య తీసుకుంటానని ఈ ముఖంగా హామీ ఇస్తున్నాను. ఎందుకంటే మెయిన్ మనకు ఇవి ఇవి ఆధునిక చేస్తే ఆటోమేటిక్గా డెవలప్ చేసినట్టు విధంగా ఉంటుందని నేను భావిస్తాను. నా పేరు రమేష్ యాదవ్. నేను రేపు జరగబోయే ఎలక్షన్లకు కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తుకే మన ఓటు వేసి వేపించి గెలిపించాలని ప్రార్థిస్తాను. ఎందుకంటే ఆదోని ఒకటి ఉంటుంది, ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి ఉంటుందని మా ఇవి గుర్తించుకొని ప్రజలు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నా పేరు రమేష్.